క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ప్రవక్త అయినటువంటి యెషయా మెస్సియాను గురించి తెలియజేస్తూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును అని చెప్పేసి ఇక్కడ మనం చదువుకున్నాం. ఈ ప్రవచనంలో మనము రెండు భాగాలను మనము గమనించవచ్చు. మొదటిది యెషయి మొద్దు, రెండవది చిగురు. అయితే ఈ రెండింటిని గురించి మనము ధ్యానించుకుంటే మొదటిగా ధ్యానిద్దాము యెషయి మొద్దు. యెషయి మొద్దుగా వించబడము అనేటువంటిది ఒక ప్రవచన నెరవేర్పు. మొద్దు అనగా నరికివేయబడినటువంటి తరువాత మిగిలేది, దానిని మొద్దు అంటారు. యెషయి దావీదుకు తండ్రి అని మనకు తెలుసు. ఆ యెషయి వంశము నరికివేయబడి మోడైపోతుంది అని చెప్పేసి, ఆ తరువాత అది చిగురిస్తుంది అని చెప్పేసి ఆ యొక్క ప్రవచనం భావం. ఈ ప్రవచనాలు ఎలా నెరవేరాయో మనం ఇప్పుడు కొన్ని విషయాల ద్వారా చూద్దాం. యెషయి వంశం నుండి దేవుడు దావీదును ఎన్నుకొని అభిషేకించి గొప్ప రాజుగా నియమించి దావీదు సింహాసనము నిత్యము స్థిరమగునని చెప్పేసి, అతని సంతానము శాశ్వతంగా ఉంటుంది అని చెప్పేసి దేవుని యొక్క వాగ్దానము యెషయి కుమారుడగు దావీదునకు ఇవ్వబడింది. అందుకే కీర్తనాకారుడు 132వ కీర్తన 11, 12 వచనాలు ఒకసారి గమనించినట్టయితే, నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా నీ సింహాసనము మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. అయితే యూదా రాజులు ఇశ్రాయేలు రాజులు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుని శిక్ష వారి మీదికి వచ్చింది. దావీదు కుమారులు దేవునితో ఎంతో ఆయాసం కలిగించే పనులు చేశారు. దేవునికి దూరస్తులయ్యి నీతి న్యాయాలు జరిగించకుండా అనాథలకు విధవరాండ్రకు ఉపద్రవం కలిగిస్తూ నిరపరాధుల రక్తాన్ని చిందిస్తూ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే 22వ అధ్యాయము 3వ వచనంలో యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, మీరు నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి, పరదేశులనైనను తండ్రి లేని వారినైనను విధవరాండ్రనైనను బాధింపకుడి, వారికి ఉపద్రవం కలుగజేయకుడి, ఈ స్థలములో నిరపరాధుల రక్తము చిందింపకుడి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. వారు చేసినటువంటి పాపాన్ని బట్టి విశాలమైనటువంటి దావీదు రాజ్యము ముక్కలైపోయింది. ఆ తర్వాత అష్షూరు, బబులోను, రోమా వీరి చేతుల్లో పడి నాశనమైపోయింది. కారణం ఏంటి అంటే దేవుడు యిర్మీయా ద్వారా వారికి ఇచ్చినటువంటి శాపం అది. యూదా చివరి రాజైనటువంటి యెహోయాకీము ఇంకా అతని కుమారుడైనటువంటి కొన్యా చేసినటువంటి బహు భయంకరమైన పాపకార్యాలకు ఫలితంగా దేవుని శాపం అనేటువంటిది వారి మీదకు వచ్చేసింది. అందుకే యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 25, 6 వచనాలు చూస్తే, నీ ప్రాణమును ఎవరు తీయజూచుచున్నారో, నీవెవరికి భయపడుచున్నావో వారి చేతికి, అనగా బబులోను రాజైన నెబుకద్రెజరు చేతికిని కల్దీల చేతికిని నిన్ను అప్పగించుచున్నాను. నిన్నును నిన్ను కనిన నీ తల్లిని మీ జన్మభూమి కాని పరదేశములోనికి విసిరివేసెదను, మీరు అక్కడనే చచ్చెదరు అంటూ ఉన్నాడు. కొన్యా సంతానహీనుడయ్యి బబులోను చెరకు వెళ్ళినందువల్ల ఇక మీదట ఎవరు కూడా రాజుగా ఉండరు అన్నటువంటి దేవుని శాపము నెరవేరటం జరిగింది. ఇంకా చూస్తే యిర్మీయా గ్రంథంలోనే 22వ అధ్యాయము 30వ వచనంలో ఏమంటూ ఉన్నాడు అంటే, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, సంతానహీనుడనియు తన దినములలో వర్ధిల్లని వాడనియు ఈ మనుషుని గూర్చి వ్రాయుడి, అతని సంతానములో ఎవడునూ వర్ధిల్లడు, వారిలో ఎవడునూ దావీదు సింహాసనమందు కూర్చుండడు, ఇక మీదట ఎవడునూ యూదాలో రాజుగా ఉండడు అని చెప్పేసి ఇక్కడ వ్రాయబడి ఉంది. అంత గొప్ప చెట్టు నరికివేయబడింది, కేవలము వేరు మాత్రం మిగిలింది. అందుకే యెషయా గ్రంథము 10వ అధ్యాయం 33వ వచనంలో, ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా భీకరములుగా కొమ్మలను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరకబడును, ఉన్నతమైనవి పడిపోవును అంటూ ఉన్నాడు. దీనిని బట్టి దావీదు సింహాసనమును అధిష్ఠించడానికి ఎవరూ లేని పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే వారి యొక్క పాపం, ఇంకా దేవుని యెడల అవిధేయత. ఈ విధంగా యూదా రాజ్యం నరకబడి మోడైపోయింది. యెష్షయి వంశము ముద్దుగా మారిపోయింది. రాజ్యం ఎండిపోయింది. యూదులకు ఇక రాజు లేడు. ఈ విధంగా యెష్షయి వంశము ముద్దైపోతుంది అని చెప్పేసి దేవుని ప్రవచనం ఇక్కడ పూర్తిగా నెరవేరింది. మరి దావీదుకు దేవుడిచ్చినటువంటి మాట, దావీదు సింహాసనం శాశ్వతంగా నిలుస్తుందని దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏమైపోతుంది? సూర్యుడు ఉన్నంతకాలము, చంద్రుడు ఉన్నంతకాలము దావీదు సింహాసనం నిలుచునని దేవుడు చెప్పినటువంటి మాట ఏమవుతుంది? అందుకే 89వ కీర్తన 34 నుంచి 37 వచనాలు చదివితే, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను, అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు, అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండుననియు, చంద్రుడున్నంత కాలం అది నిలుచుననియు, మింట నుండి సాక్షి నమ్మకంగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు, నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణం చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను అంటూ ఉన్నాడు. దేవుడు మాట మార్చువాడు కాదు.
దేవుడు అబద్ధమాడువాడు కాదు. దేవుని మాటలు ఎప్పుడైనా నిరర్థకమైనయా? మన దేవుడు ఇచ్చినటువంటి మాట తప్పేటువంటి దేవుడా? భూమి ఆకాశాలు గతించినా కానీ దేవుని మాటలు ఏమాత్రం కూడా గతించవు. అందుకే మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనంలో ఆకాశమును భూమి గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు అంటూ ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుడు వాగ్దానం చేసినటువంటి దానిని నెరవేర్చడానికి సమర్థుడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చదివితే యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాడు. దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినా సరే అది నిరర్ధకం కానేరదు. ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చడానికి సమర్థుడు. అందుకే యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనంలో యెహోవా ప్రభువ సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించినవాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియు లేదు అంటూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితులలో దేవుడు దావీదుకు ఇచ్చిన వాగ్దానం మర్చిపోలేదు. దావీదు సింహాసనము శాశ్వతంగా నిలుస్తుందని దేవుడు దావీదుకు వాగ్దానం ఇచ్చాడు. తర్వాతదిగా చూస్తే దావీదుకు చిగురైనటువంటి యేసు, యెషయి మొద్దు చిగురులోనే ఇది కూడా మనకు అర్థమైపోతుంది బాగా. రోమాపత్రిక 15వ అధ్యాయం 12వ వచనం చూస్తే యెషయిలో నుండి వేరు చిగురు అనగా అన్యజనుల నేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణ ఇంచుదురు. దావీదు సంతానంగా చిగురు, యెషయి దావీదు తండ్రి. ఈ చిగురు పుట్టేది దావీదు వంశం నుండే. ఇక్కడ చిగురు లేక అంకురం గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ అంకురము లేక చిగురు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. యెషయా గ్రంథమును 7వ అధ్యాయము 14వ వచనంలోను, అలాగే 9వ అధ్యాయం 6, 7 వచనంలో కూడా ఉన్న అభిషిక్తుడు, కుమారుడు, శిశువు మరెవరో కాదు, దావీదుకు చిగురైనటువంటి యేసుయే. ఇదే విషయాన్ని పౌలు భక్తుడు తన రోమాపత్రికలో వ్రాస్తూ యేసు తన శరీరాన్ని బట్టి దావీదు సంతానంగా వచ్చాడని వ్రాశాడు. ఇంకా రోమాపత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చదివితే యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధాత్మైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను అంటూ ఉన్నాడు. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైనటువంటి వేకువ చుక్కనయ్యున్నాను అని చెప్పేసి కూడా మనము ప్రకటన గ్రంథంలో చదువుకుంటూ ఉన్నాం. దావీదు సింహాసనము అధిష్ఠించడానికి ఎవ్వరు కూడా అర్హులు లేనటువంటి కారణంగా దావీదు సింహాసనము శాశ్వతము అని దేవుడిచ్చినటువంటి వాగ్దానము నెరవేర్పు కొరకు ఆ దేవాది దేవుడు తానే దావీదు కుమారునిగా జన్మించి తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. కన్య మరియతో దేవదూత చెప్పినటువంటి సారాంశమంతా కూడా ఇదే.
ఏ గ్రామంలో దావీదు జన్మించాడో, ఏ స్థలంలో దావీదు గృహమున్నదో, ఏ స్థలంలో దావీదు పుట్టాడో అదే స్థలము యేసు జన్మించేటువంటి కాలానికి పశువుల పాకగా ఉన్నదని చెప్పేసి చాలామంది బైబిల్ పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. అవును, పాప ప్రభావం ద్వారా నరికివేయబడుచున్నటువంటి సమస్త మానవాళిని రక్షించటానికి మొద్దైపోయిన దావీదు వంశమునకు చిగురుగా వచ్చినటువంటి యేసే నిజమైన దావీదు కుమారుడు అనేటువంటి రహస్యాన్ని గ్రహించిన గ్రుడ్డివారు దావీదు కుమారుడా మమ్మను కరుణించుము అని చెప్పేసి ఆయనను వేడుకుంటూ ఉన్నారు. గ్రుడ్డివాడైనటువంటి బర్తిమయి కూడా ఇదే సత్యాన్ని గ్రహించి ఏమన్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అంటూ కేకలు పెట్టాడు. ఇంకా మనం చూస్తే ఈ యొక్క చిగురులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు ఏంటి అంటే, మొదటిగా ఆయన రాజుగా ఏలటానికి వచ్చినటువంటి చిగురు. రోమాపత్రిక 15వ అధ్యాయం 12వ వచనం చదివితే యెషయా ప్రవక్త ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, యెషయాలో నుండి వేరు చిగురు అనగా అన్యజనులను ఏలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులు నిరీక్షణించుదురు అంటూ. దావీదుకు చిగురుగా వచ్చినటువంటి యేసు ఆయన సర్వోన్నతుడైన దేవుడి అవతారము, ప్రపంచాన్ని భావి కాలంలో పరిపాలించబోతూ ఉన్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఈ యొక్క యేసుక్రీస్తు అంటూ చెప్తూ ఉన్నాడు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. ప్రభు అయినటువంటి దేవుడు ఆయన తండ్రి అయినటువంటి దావీదు సింహాసనాన్ని ఆయనకిచ్చు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉంటుంది. కాబట్టి అనేక మందికి ఆయన రాజుగా విచారణ చేస్తాడు. ఆ దినమైన ప్రజలకు ధ్వజముగా నిలిచేటువంటి యెషయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేస్తారు. ఆయన విశ్రమ స్థలము ప్రభావము కలది. కాబట్టి చిగురు అనేటువంటిది ఆయన ఏలుబడిలో అంత నెమ్మది, ఇంకా నిత్య రాజ్యము స్థిరపరచబడతా ఉంది. అందుకే 2వ సమూయేలు గ్రంథంలో అంటాడు, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాను అంటున్నాడు. యెహోవానగు నేను నీకు తెలియజేసినది ఏమనగా, నేను నీకు సంతానము కలగచేస్తాను, నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టించుతాడు అని, అతని రాజ్యము సింహాసనము నేను నిత్యముగా స్థిరపరచుదని చెప్పేసి దేవుడు ఇంకొక చోట కూడా మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చూస్తే ఈ యొక్క చిగురు ఎదిగి ఫలిస్తూ ఉంది. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
చిగురుగా పుట్టినటువంటి యేసు ఎదిగి ఫలించేటువంటి వాడు, మనలను కూడా ఫలింపచేయువాడు. అందుకే యోహాను సువార్తలో అంటాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలిస్తాడు అని చెప్పేసి. ఇంకా తర్వాత చూస్తే సేవకునిగా వచ్చినటువంటి చిగురు, ఆయన ఈ లోకానికి పరిచారకుడుగా వచ్చాడు, సేవకుని రూపము దాల్చాడు. అందుకే జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చూస్తే, ప్రధాన యాజకుడవైన యెహోషువ, నీ ఎదుట కూర్చుని నీ సహకారులు సూచనలుగా ఉన్నారు, నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. కాబట్టి సేవకుడుగా వచ్చిన వాడు గనుకనే రాజభవనంలో జన్మించకుండా బెత్లెహేములో పశువుల పాకలో జన్మించాడు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవటానికి రాలేదు కానీ పరిచారం చేయుటకు వచ్చిను అని చెప్పేసి మనము మత్తయి సువార్తలో చదువుకుంటూ ఉన్నాము. సేవకునిగా పుట్టినటువంటి యేసుని గురించి ప్రవక్తలు ఎన్నో ప్రవచనాలు చెప్పారు. యెషయా ప్రవక్త చెప్పాడు, ఇదిగో నేను ఆదుకొని నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నటువంటి నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను, అతడు అన్యజనులకు న్యాయం కనపరుస్తాడు అని చెప్పేసి యెషయా గ్రంథం 42లో మనం చదువుకుంటాము. అలాగే యెషయా గ్రంథం 52:13లో ఏమంటూ ఉన్నాడంటే, ఆలకించుడి, నా సేవకుడు వివేకంగా ప్రవర్తించును, అతడు హెచ్చించబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును, అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నొందును, నీతిమంతుడైనటువంటి నా సేవకుడు జనుల దోషములను భరించి అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయనంటూ ఉన్నాడు. కాబట్టి యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును. తర్వాత ఇదిగా చూస్తే దావీదు నీతి చిగురు. యేసే దావీదుకు నీతి చిగురు అనేటువంటి విషయాన్ని యిర్మీయా కూడా బలంగా తెలియజెప్పాడు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనంలో, యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించేదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకునుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును అంటూ ఉన్నాడు. ఇంకా 33వ అధ్యాయం 15వ వచనం చూస్తే, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును అంటూ ఉన్నాడు. యేసు దావీదుకు నీతి చిగురు కాబట్టి మనలను నీతిమంతులుగా చేయటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అతిశయించేటువంటి వాళ్ళు ప్రభువునందే అతిశయింపవలెను అని చెప్పేసి మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉంటాము. దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానాన్ని, నీతిని, పరిశుద్ధతను, విమోచను అవన్నీ కూడా ఆయన అయి ఉన్నాడు. కాబట్టి దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయటానికి ఆయన దావీదుకు నీతి చిగురుగా జన్మించాడు. ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు. కాబట్టి ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రునిగా చేశాడు. ఆయన నీతి చిగురు గనుక పిలాతు భార్య కూడా ఏమన్నదంటే, ఆ నీతిమంతుని జోలికి పోవద్దని చెప్పేసి పిలాతుకు సలహా కూడా ఇచ్చింది. ఆయన నీతిని గురించి సర్వలోకము ప్రకటిస్తూ ఉంది. మరి మనము ఆయన నీతిని ప్రకటిస్తున్నామా లేదా ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలి. ఇంకా చూస్తే యూదా గోత్రపు సింహముగా చిగురు. ప్రకటన 5వ అధ్యాయం 5వ వచనంలో ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయమొందెనని నాతో చెప్పెను. యూదా కొదమ సింహం కాబట్టి యూదా సంతతిలోనే రాజసింహముగా దావీదుడు చక్రవర్తిగా చేశాడు. యూదా గోత్రంలోని వాడు దావీదు, అతని సంతతిలోనే రక్షకుడు ఉదయించాడు. యూదా అనేటువంటి కొదమ సింహము గర్భములో యూదా గోత్రపు సింహము జన్మించటంలో ఆశ్చర్యమేముంది? సింహము కడుపులో సింహమే పుడుతుంది. గర్జించు సింహమైనటువంటి సాతానును జయించుటకే యూదా గోత్రపు సింహం అనేటువంటి యేసు దావీదుకు చిగురుగా జన్మించాడు. యూదా గోత్రపు సింహమైన యేసు సాతానును జయించి తండ్రితో కూడా యేసు సింహాసనం మీద కూర్చుని ఉన్నట్టే దావీదు గోత్రపు సింహము యేసు ద్వారా మనం రక్షణ పొందుకుని జయించేటువంటి వారముగా ఉన్నచో మనలను కూడా ఆయనతో కూడా సింహాసనం మీద కూర్చొనిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21లో అంటాడు, నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదనంటూ ఉన్నాడు. తర్వాతగా చూస్తే పరిశుద్ధమైన చిగురు. యేసు పరిశుద్ధమైనటువంటి చిగురుగా జన్మించాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 13 వచనంలో దానిలో 10వ భాగం మాత్రము విడువబడినను అదియును నాశనమగును, సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండును, మొద్దువలే ఉండును, అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. యేసు పరిశుద్ధుడు, సమస్త నైతిక అపవిత్రత ఇంకా ద్వేషమునకు అతీతుడు. యెహోవా దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. బైబిల్ ఈ మాటలతో యెహోవా పరిశుద్ధుడని అంటే ఆయన పవిత్రుడని, నిర్మలమైనటువంటి వాడని, ఈ విషయంలో మరెవరు ఆయనకు సాటి లేరని చెప్పేసి వివరిస్తోంది. దేవుడు పాపరహితుడు, పాపం ఆయనను ఏ విధంగానూ మలినపరచలేదు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలి. పరిశుద్ధత గురించి యెహోవా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ, ఆయన ఆలోచన విధానం గురించి, మార్గాల గురించి మనకు ఎంతో విలువైనటువంటి విషయాలను తెలియజేస్తుంది. ఒక విషయం ఏమిటంటే, ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి అంటే పరిశుద్ధ ప్రవర్తన విషయంలో ఆయన ప్రమాణాలను అనుగుణంగా జీవించటానికి శాయశక్తులా కృషి చేయాలని తెలుసుకుంటాము, అలాగే నడుచుకుంటాము. ఆ ప్రమాణాలకు కట్టుబడి ఉన్నప్పుడు మనము సాధ్యమైనంత మంచి జీవితాన్ని జీవిస్తాము. తర్వాత చూస్తే దేవుని మహిమగా చిగురు. యేసుక్రీస్తు దేవుని మహిమగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రభువు ఈ లోకంలో జన్మించినప్పుడు ఈ పరలోక మహిమ దిగి వచ్చింది. దూతగణము ఎంత మధురమైన గీతములతోటి సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ, ఆయనను ఆరాధించినటువంటి విధంగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అంటే ఆయన మహిమ స్వరూపుడు. ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భాష భూషణమగును, ఇశ్రాయేలులో తప్పించుకుని వారికి భూమి పంట అతిశయాస్పదముగా శుభలక్షణముగాను ఉంటుందని చెప్పేసి యెషయా గ్రంథం 4వ అధ్యాయంలో మనం చదువుతాం. దావీదు చిగురుగా యేసు పుట్టుక దేవునికి గొప్ప మహిమను చేకూర్చేందుకు మనము గమనించాలి. యేసు వచ్చింది ఈ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసమే. అలనాడు దేవుని మహిమ ఇశ్రాయేలీయుల మీదకి దిగి వచ్చింది. అట్లా అహరోను ఇశ్రాయేలీలు సర్వ సమాజంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు అరణ్యం వైపు చూసిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. ఇది షకీనా మేఘం. షకీనా అనగా దిగివచ్చుట అని చెప్పేసి అర్థము. కాబట్టి యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం చదివితే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిస్థితిని అని చెప్పేసి ఉంటుంది. దేవునికి మహిమ కలిగించుటకే యేసు ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏంటి అంటే దేవునికి రావలసినటువంటి మహిమ సాతాను తనను స్వాధీనపరచుకోవాలని చెప్పేసి సర్వ మానవులను రకరకాలుగా విగ్రహారాధనతో మోసం చేస్తూ ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథం 42వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చదివితే, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికిని నా మహిమను నేను ఇచ్చువాడను కాను, నాకు రావాల్సిన స్తోత్రమును విగ్రహమునకు చెందనీయను అంటూ దేవుడు ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. కాబట్టి యేసు ఈ లోకానికి వచ్చి తన జీవితం ద్వారా అద్భుతమైనటువంటి రీతిగా దేవునికి మహిమను కలిగించాడు. ఈ క్రీస్తును పోలి దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా ఏ పని చేసినా దాని యొక్క అత్యున్నతమైనటువంటి ఉద్దేశము దేవునికి మహిమ కలగటమేనని చెప్పేసి మనము గ్రహించాలి. విశ్వాస ప్రవర్తన అంతటిని ఏలవలసినటువంటి గొప్ప నియమం ఇది. కాబట్టి యేసే యెషయి మొద్దుకు పుట్టించినటువంటి చిగురని, దావీదు యొక్క నీతి చిగురుగా జన్మించిన వాడని తెలుస్తుంది. అందుకే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఈ బిరుదు ఆయనే ఈ లోక సార్వభౌముడని చెప్పేసి రుజువు చేస్తూ ఉంది. కాబట్టి దావీదుకు చిగురుగా జన్మించినటువంటి యేసును హృదయపూర్వకంగా మనమందరం కూడా సేవించి ఆయన బిడ్డలుగా జీవించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మాకు తెలియని విషయాలను ఎన్నో ఈరోజు తెలియపరిచినారు ప్రభువ. మరి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, ఎవరికి ఏ అవసరతలు అక్కరలున్నా తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.